సభా విజ్ఞాపన. ఛందస్సు తప్పు చెప్పిన బంధించునటంచు శాస్త్రవేత్తలు బలుకన్ సందేహింపక చెప్పితి ఛందస్సు నెరుగువాని బంధించునన్నా తప్పొప్పులు నిందించునన్నా చందం బెరుగక నావలే ఎందరో చెప్పిరి చందం బెరుగక నావలే ఎందరో చెప్పిరి అందులో నేనొకడా బంధించదెన్నాడు సందేయంబుల ధీర గురునికి వందనంబులు చేసి వ్రాస్తిని బంధముక్తులు లేని పరమది చందమీ చందంబు నెరుగదు బంధించునన్నా తప్పొప్పులు నిందించునన్నా.
ఛందస్సు తప్పు చెప్పిన బంధించునటంచు శాస్త్రవేత్తలు పలుకన్ సందేహింపక చెప్పితే ఛందస్సును నెరుగువాని బంధించునన్నా తప్పొప్పులో నిందించునన్నా చందం బెరుగక నావలె ఎందరో చెప్పిరి అందులో నేనొకడా బంధించదన్నాడు సందేయంబులు దేర గురునికి వందనంబులు చేసి వ్రాస్తిని బంధముక్తులు లేని పరమది చందమీ చందంబు నెరుగదో బంధించునన్నా తప్పొప్పులో నిందించునన్నా. జై.
జై నిజ గురుభ్యో నమః. మహాద్వైత కేసరి యందు సభా విజ్ఞాపనలో ఈరోజు నాలుగవ కందార్థం. అయ్యలారా, నేను పండితులను కాదయ్యా. ఛందోబద్ధముగా రచించేటువంటి విధానము నాకు తెలియదని శ్రీ కూరాకుల దుర్గానంద పంచదశి సరస్వతి స్వాముల వారు సభా విజ్ఞాపనలో ఈ కందార్థం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. ఏది తెలియాలి అనేటువంటి విషయాన్ని సుస్పష్టంగా మనకు అందజేస్తూ ఉన్నారు. అయలారా, ఛందస్సు తప్పు చెప్పినా బంధించు నటంచు శాస్త్రవేత్తలు బలుకల్. అందరూ ఏమంటారంటే, ఛందోబద్ధముగా ఒక కావ్యం కానీ ఏదైనా రచించాలంటే ఛందస్సు తెలిసి ఉండాలి. ముఖ్యంగా షట్శాస్త్రములైనటువంటి ఈ శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, విరుక్తము, జ్యోతిష్యము, కల్పము, వీటిలో ప్రధానమైనటువంటిది ఛందస్సు, వ్యాకరణం, ఆ నిర్మాణం. మనం దేనిలో వ్రాస్తున్నామో పద్యరీతిగా వ్రాసినట్లయితే ఈ శార్దూల, చంపకమాల, ఉత్పలమాల, మధ్యమముల యొక్క వాటి యొక్క గణ విభజన తెలిసి ఉండాలి.
ప్రాస నియమము తెలిసి ఉండాలి, యతి మైత్రి తెలిసి ఉండాలి. అలానే ఆట వెలది, తేట గీత, లేక ద్విపద, కందార్థము, మిత్ర కందార్థము, అర్ధ కందార్థము, తోహర, ఇలాంటి రచనలకు కావలసినటువంటిది ఏంటి? ఛందస్సు. అది తప్పు చెప్పినట్లయితే, అంటే ఈ పద్య లక్షణాల్ని తెలిపేటువంటి శాస్త్రము ఏదైతే ఉన్నదో ఆ నియమ నిబంధనలను మీరినట్లయితే, యథేచ్ఛగా పద్య నడవడిక ఏదైతే ఉన్నదో అది తెలియకుండా రచించినట్లయితే బంధించును అని అన్నారు శాస్త్రవేత్తలు. అది బంధనమవుతుంది, అది మహాపాపమవుతుంది అని అన్నారు. అయితే శాస్త్రవేత్తలు బలుకల్ సందేహింపక చెప్పితి. నేను భయపడలేదయ్యా ఆ మాటకు, నేను సందేహించలేదు. ఎందుకని? నాకు ఉన్నది మద్గురుదేవుని కరుణ. ఈ చెప్పేటువంటి ఈ పిచ్చిరామయ్యకి కూడా ఉన్నదేంటి? గురుదేవుని కరుణ. ఇంకేమీ లేదు, వేరే అదనపు అర్హత ఏమీ లేదు. శివరామ దీక్షిత సిద్ధాంత సాంప్రదాయంలో మేరు నగధీరులైనటువంటి పారంపర్యులైనటువంటి వారు మద్గురుదేవులు. కాబట్టి సందేహం ఎందుకు? సందేహింపక చెప్పితి ఛందస్సు నెరుగువాని బంధించు నన్నా, తప్పొప్పులు నిందించు నన్నా. అంటే నేనేమో సందేహించకుండా చెప్పాను. అయితే మిగతా వాళ్ళు ఏమన్నారు? ఛందస్సు నెరుగు వాని బంధించునన్నా. ఎందుకని ఛందస్సు నెరిగేటువంటి వారిని ఎందుకు బంధిస్తుంది అంటే, ఇక్కడ దుర్గానంద పంచదశి స్వాముల వారు సిద్ధాంతకర్త అయినటువంటి శివరామ దీక్షితుల వారి ప్రబోధని చాటుతూ ఉన్నారు. కారణం ఏంటంటే ఛందస్సుకి మూల కారణం ఎవరు? నేనే. నేను రచించినటువంటిదే శాస్త్రము, నేను రచించినటువంటిదే వ్యాకరణము, నేను చేసినటువంటిదే ఈ ఛందస్సులోని 26 రకములైనటువంటి ఈ ఉక్త, అత్యుక్త, మధ్య, ప్రతిష్ట, సుప్రతిష్ట, గాయత్రి, ఉష్ణిక్కు, అలానే అనుసుపు, బృహతి, పత్కి, త్రిష్టుప్పు, జగత్, అతి జగతి, పక్వరి, అతిశక్వరి, అష్టి, అత్యష్టి, ధృతి, అతిధృతి, కృతి, ప్రకృతి, ఆకృతి, వికృతి, అలానే సంకృతి, అభికృతి, ఇక ఉత్కృతి అనబడేటువంటి 26 లక్షణములతో కూడినటువంటి ఛందస్సునకు కారణమైనటువంటిది ఎవరు? నేను. అలా ఛందస్సును ఎరిగేటువంటిది నేను, నన్ను బంధిస్తుందే కానీ సందేహించక చెప్పినటువంటి నిజగురు పుత్రుని దరికి వస్తుందా బంధనం? రాదు. తప్పొప్పులు నిందించు నన్నా, తప్పొప్పులు నిందించేది ఎవరు? నేనే. ఇది తప్పని ఇది ఒప్పని నిత్యానిత్య వస్తు వివేకాన్ని చేస్తుండబడేటువంటి వారెవరు? నేను.
అయితే ఎలారా ఒక విషయాన్ని చెప్తానయ్యా. చందం బెరుగక నావలే ఎందరో చెప్పిరి. నాకు మునుపుగా శివరామ దీక్షిత సాంప్రదాయములో పూర్వాచార్యులైనటువంటి మహనీయులు, భాగవత కృష్ణప్రభు దేశికేంద్రులు, ఫిల్కనా లక్ష్మణ ప్రభువులు, శంకర ప్రభువులు, జాలమాంబ, శేషమాంబ, అలానే శ్రీ సచ్చిదానంద వెంకటేశ్వర అవధూత ప్రభుస్వాములు వారు, వీరందరూ చెప్పారయ్యా. ఇంకా ఎందుకు మా దుర్గానంద పంచదశి స్వాములు వారు చెప్తున్నారు. రాయచూరి రామలింగారాధ్యుల వారి పరంపరలో నిజగురు సార్వభౌములైనటువంటి పండితారాధ్య పండిత శివానందులు, బాలరామ పండితులు వీరందరూ చెప్పారయ్యా. వారందరూ ఛందస్సుతో చెప్పారు. అయినా సరే వారు చేసినటువంటి విధానం ఏంటి, వారు అందుకున్నటువంటి గురుగోప్యం ఏదైతే ఉన్నదో దానిని వారి శైలిలో వారు రచించి పెట్టారయ్యా. నాకన్నా ముందుగా ఉన్న తరముల వారు. అందుకే చందం బెరుగ కానావలే ఎందరో చెప్పిరి, అందులో నేనొకడ బంధించాదెన్నాడు. ఎందరో ముందు చెప్పారు. ఇక్కడ ఒక్క విషయాన్ని తెలుసుకోవాలి. దుర్గానంద పంచదశి స్వాముల వారు సుస్పష్టమైనటువంటి ఛందస్సుతో, భావానుగుణంగా భావయుక్తమైనటువంటి ఛందస్సుతో మనకు తెలియజేశారు. కృష్ణ ప్రభువులు వారు కూడా అంటారు చందం మెరుగక పద్యము అనేటువంటి కందార్థంలో. ఆ మహనీయులు అది నిరుపమానమైనటువంటి ఎప్పటికీ నిత్యనూతనముగా ఉండబడేటువంటి శక్తిద్వయ నిరాసకంపైనటువంటి 292 కందార్థములు ఒక్క అక్షరములో కూడా పొరపాటు లేకుండా ఛందోబద్ధంగా రచించి చందం బెరుగక చెప్పితి అన్నారు ఆ మహనీయులు. అలానే దుర్గానంద పంచదశి స్వాములు వారు అంటున్నారు. అంటే వారిలో ఉన్న అహంరహిత పద్ధతికి ఇది తార్కాణం. ఏదో రెండు మాటలు వచ్చాయి కదా అని, లేక నాలుగు కందార్థాలు మనం బాగా పాడుతున్నాము, రెండు తత్వాలు పాడుతున్నామని అందరూ మెచ్చుకుంటున్నారని అహాన్ని భుజకీర్తుల మీద నిలబెట్టుకోవటం కాదు ఇక్కడ. ఇతరులను చులకనగా చూడటం కాదు ఇక్కడ. ఆ మహనీయులు చూడండి, వారిని చూసి మనం నేర్చుకోవాలి. చందం బిరుగక నావలే ఎందరో చెప్పేది, అందులో నేను ఒకడ బంధించదన్నాడు. ఇక్కడ కావలసినటువంటిది గురు నిష్ఠ, గురు శ్రద్ధ, గురు సన్నిధి, గురు వాక్యం, గురు గోప్యం, గురుబోధ మీద ఆ ఆసక్తి, ఇవి కావలసింది. అంతేగాని నేను ఒక 10 కందార్థాలు నేర్చుకునేసాను, చాలా చక్కగా రాగయుక్తంగా పాడుతాను, నాలాగా అసలు తత్వాల్ని ఎవరు పాడలేరు, నాలాగా ఎవరు రచించలేరు అనేటువంటి ఆ అహం జనించినట్లయితే ఈ బోధ పక్వత చెందలేరు.
సంధియంబులు తీర గురునికి వందనంబులు చేసి వ్రాస్తిని. ఎలా రాశారో చెప్తున్నారు. మద్గురుదేవులైన రొంగల సన్యాసార్య ఆ నిర్మలానంద సద్గురు ప్రభు మహనీయులకు వందనములు చేసి వ్రాస్తున్నానయ్యా. వారిని అధిష్ఠింపచేసుకొని నా సంశయంబులు తీరేందుకై గురునికి వందనంబులు చేసి వ్రాస్తున్నానయ్యా. బంధముక్తులు లేని పరమది చందమీ చందమ్ము నెరుగదు. అది ఎలాంటిది? అది దానికి బంధనము లేదు, ముక్తి లేదు. బంధనం ఉంటే ముక్తి కావాలి, ముక్తి కావాలంటే బంధనంలో ఉండాలి. అవి రెండూ లేవు. అలాంటిది పరమది, అలాంటి పరిపూర్ణమది. ఆ దాని యొక్క విధానం, ఆ దాని యొక్క చందం, దాని యొక్క సగుణ నిర్గుణాతీతమైనటువంటి నిర్గుణ విధానం ఈ చందము నెరుగదు. నేను చేసినటువంటి ఛందస్సు ఏదైతే ఉన్నదో, ఆ ఛందోబద్ధమైనటువంటి వ్యాకరణ పద్ధతి ఏదైతే ఉన్నదో అది ఎరుగదయ్యా ఆ చందం. ఏ చందం? పరిపూర్ణం నన్ను ఎరుగదు. నేను పరిపూర్ణమును ఎరిగినప్పుడు నేను లేను అనేటువంటి భావాన్ని చెప్తూ బంధించునన్నా తప్పులు నిందించునన్నా ఇది చేసేది నేనే అనేటువంటి మూలము లేని గుర్తిరిగే శరీరమే అని మనకు చక్కగా ఈ ఛందస్సు గురించి తెలియజేశారు. తర్వాయి కందార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.